లెటరైట్ తవ్వకాలు అనుమతిస్తే ఊరుకో, ఊరుకో, ఊరుకో. అనుమతిస్తే ఊరుకో. మా సంపద మా సంపద మా సంపద జోలికి జోలికి వస్తే ఖబర్దార్,
మాకు కావాలి, మాకు ఖబర్దార్.
మా సంపద జోలికొస్తే ఖబర్దార్, మా సంపద జోలికొస్తే పోరాటం మా హక్కుల కోసం,
ఖబర్దార్, ఖబర్దార్. పోరాటం, పోరాటం.
మా హక్కుల కోసం.
పోరాటం, పోరాటం.
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పర్యావరణాన్ని పరిరక్షించుకుంటాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుంటాం,
పరిరక్షించుకుంటాం, పరిరక్షించుకుంటాం. పరిరక్షించుకుంటాం, పరిరక్షించుకుంటాం.
మైనింగ్ జరిపితే ఊరుకోం, లాటరైట్ బాక్సైట్ పేరుతో మైనింగ్ జరిపితే ఊరుకోం.
ఊరుకోం. ఊరుకోం.
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మైనింగ్ పేరుతో ఇక్కడ వచ్చి గిరిజనుల మధ్య చిచ్చు పెడితే ఖబర్దార్, మైనింగ్ పేరుతో మా గిరిజనుల మధ్య చిచ్చు పెడితే ఖబర్దార్, మైనింగ్ పేరుతో మా గిరిజనుల మధ్య
వాళ్ళ జీవితాలను నాశనం చేసుకున్న దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అవునంటారా కాదంటారా? మద్యపానానికి బానిసై జీవితాన్ని నాశనం చేసుకున్న పరిస్థితి ఈరోజు ఎన్నో చూస్తున్నాం. అటువంటి పరిస్థితి రాకూడదు. ఎంతో కొంత మనకున్నటువంటి అవగాహనతోటి, అలాగే ఎంప్లాయీస్ అందరి సహకారంతో జయప్రదంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఈరోజు మనకున్నటువంటి హక్కులు కానివ్వండి, చట్టాలు కానివ్వండి, ఒకటొకటి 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 అందరికి వచ్చింది. ఇప్పుడు గ్రామ తీర్మానం
చట్టాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళు మా యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వాళ్ళకి కొంత డబ్బు ఆశ చూపి, లేదంటే రకరకాలైన ప్రభావాలు గురి చేస్తూ ఈరోజు ఆ మైనింగ్ ఏ విధంగా తవ్వుకొని వెళ్ళిపోయి వాళ్ళు లాభపడాలనేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు లాటరైట్ కావచ్చు, ఇంక లేకపోతే బాక్సైట్ కావచ్చు, దీనివల్ల మా యొక్క ప్రాంతం పర్యావరణంగా చాలా నష్టపోతుంది, పంటలు నష్టపోతుంది, అదేవిధంగా ఉపాధి కూడా పోతుంది, మాకున్నటువంటి జీవనదులు ఎండిపోతాయి, మాకున్న ఊటలు ఎండిపోతాయి. కావున ఇటువంటి కార్యక్రమం చేపట్టవద్దని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మాకు బాగా అనుభవం. ఇక్కడ మన అల్లూరి సీతారామరాజు జిల్లా మరి పెదవలస పంచాయతీ గూడెం మండలం అక్కడ ఉన్న రా చాపరాతిపాలెం గ్రామంలో ఈ విధంగా లాటరైట్ తవ్వకాలు జరిపారండి. జరిపితే అక్కడ ఉన్నటువంటి జీవనదులు అంటే ఊటలన్నీ ఇంకిపోయాయి. అదేవిధంగా అక్కడ ఉన్న పంటలు కూడా పోయాయి, అక్కడ ఉన్న కాఫీ తోటలు కూడా తీవ్ర నష్టం జరిగింది. పోనీ ఉపాధి ఇస్తారా అంటే ఉపాధి కూడా లేదు. ఉపాధి ఎంతమందికి ఇచ్చారు? ఒక ఎనిమిది మందికి ఇచ్చారు. అది కూడా సెక్యూరిటీకి సంబంధించిన ఉపాధి ఇచ్చారు ఒక ఐదు ఆరు వేల రూపాయలకి. మరి ఆ విధంగా చేస్తూ వాళ్ళు.